Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో రెండు రకాల లడ్డూలు, మోతీచూర్ బూందీ లడ్డూను పక్కా కొలతలతో కప్ వైజ్గా స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా?
పిండిని కలపడం కోసం బౌల్ని తీసుకొని బౌల్లో జల్లెడను పెట్టి 3 కప్పుల శనగపిండిని వేసి పిండిని జల్లెడ పట్టండి. ఇలా పిండి జల్లెడ పట్టడం ద్వారా పిండిలో ఏదైనా రవ్వ ఉంటే అది జల్లెడలోకి వచ్చి పిండి స్మూత్ గా మారుతుంది. ఇలా పిండి మొత్తం జల్లెడ పట్టాక ఒక అర టీ స్పూన్ ఉప్పును వేసి కొద్ది కొద్దిగా నీళ్లను చల్లుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా అలా అని గట్టిగా కూడా కాకుండా మీడియంగా కలుపుకోండి. పిండి ఇలా మీడియంగా కలిస్తేనే బూందీ తోకలు లేకుండా రౌండ్గా వస్తుంది. మీకు చేతితో కలపడం కష్టమైతే ఇలా విస్కర్తో కలుపుకోండి. విస్కర్తో పిండి ముద్దలు లేకుండా పిండి బాగా కలుస్తుంది. పిండి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా వస్తే బూందీ చాలా బాగా వస్తుంది. మీకు కరెక్ట్గా అర్థం అవ్వాలంటే ఇలా ఒక గుంత గంటెతో పిండిని టెస్ట్ చేసి చూడండి. ఇలా గరిటకు పిండి అప్లై చేసినట్టుగా ఉంటే పిండి కరెక్ట్గా కలిసినట్టు. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. బూందీ కోసం ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బూందీ సరిగ్గా ఫ్రై అవుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా బూందీ గరిటెను తీసుకొని గుంత గంటతో కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఉంటే బూందీ అలాగే ఆయిల్లోకి పడిపోతుంది. పిండిని కరెక్ట్గా కలిపితే ఇలా పిండిని కలపాల్సిన అవసరం లేకుండా నూనెలోకి ఈజీగా పడిపోతుంది. ఇదే విధంగా బూందీ మొత్తం వేసిన తర్వాత ఆయిల్లో వచ్చే బబుల్స్ పోయేంత వరకు బూందీని ఫ్రై చేయండి. ఇలా ఆయిల్ పై వచ్చే బబుల్స్ అన్ని పోయాక బూందీని ప్లేట్లోకి తీసుకోండి. మీరు రెండోసారి బూందీని వేసుకునేటప్పుడు బూందీ గరిటకు ఉన్న పిండంతా ఇలా నీట్గా తుడిచేసి వేయండి. ఇదే విధంగా కలిపిన పిండినంతా బూందీలా వేసుకోండి. ఇలా బూందీ మొత్తం రెడీ అయ్యాక మనం లడ్డూని స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం గనక ఒక కప్పు పిండిలో ఒక పావు టీ స్పూన్ ఆరెంజ్ ఫుడ్ కలర్ ని యాడ్ చేయండి.
ఇలా పిండి మొత్తం బాగా కలిపాక ఈ పిండిని బూందీ గరిటెలో వేసి బూందీలా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆరెంజ్ కలర్ బూందీ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత వేరొక కప్పులో కొంచెం పిండిని తీసుకొని ఒక పావు టీ స్పూన్ గ్రీన్ ఫుడ్ కలర్ను వేసి బాగా కలిపి పిండిని జల్లిలో వేసి బూందీలా వేసుకోండి. ఇలా వేసిన బూందీని కూడా బబుల్స్ పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి. మనం చేసే laddu స్వీట్ షాప్ స్టైల్లో కనుక ఇలా రెండు రకాల బూందీ ఉంటే laddu కలర్ఫుల్ గా ఉంటుంది. ఇలా 3 కలర్స్ లో బూందీ రెడీ అయ్యాక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 3 కప్పుల చక్కెరను వేయండి. 3 కప్పుల శనగపిండికి 3 కప్పుల చక్కెర సరిపోతుంది. ఇలా కొలతలు అన్నీ ఒకే కప్పుతో తీసుకోవడం ద్వారా laddu పర్ఫెక్ట్ గా వస్తుంది. తరువాత అదే కప్పుతో చక్కెరలోకి ఒక కప్పున్నర నీళ్లను యాడ్ చేయండి. ఇలా చక్కెరలో వాటర్ వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా చక్కెర మొత్తం చక్కగా కరిగాక ఒక 5-6 ఇలాచీలను కచ్చాపచ్చాగా దంచి వేయండి. అలాగే laddu మంచి కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేయండి. ఈ ఫుడ్ కలర్ని చక్కెర పాకం మొత్తం కలిసేలా బాగా కలిపి ఒక స్పూన్ నెయ్యిని వేసి మళ్ళీ బాగా కలపండి. ఇలా చక్కెర ఒక తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. వీడియోలో నేను చూపించిన విధంగా పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ చక్కెర పాకంలోనికి కొద్ది కొద్దిగా బూందీని వేసుకుంటూ కలుపుతూ ఉండండి. ఇలానే మీరు చేసి పెట్టిన బూందీ అయిపోయేంత వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కెర పాకం బూందీ బాగా కలిసేలా కలుపుతూ ఉండండి. ఇలా బూందీ మొత్తం కలిపిన తర్వాత నెయ్యిలో ఫ్రై చేసిన కాజుని అలాగే కిస్మిస్ని కూడా యాడ్ చేసి బూందీని చక్కగా కలపండి. ఇలా బూందీ మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాలు వదిలేయండి. ఇలా మూత పెట్టి ఒక 15 నిమిషాలు వదిలేయడం ద్వారా బూందీకి షుగర్ సిరప్ చక్కగా పడుతుంది. ఇలా 15 నిమిషాల తర్వాత బూందీని ఒకసారి కలిపి మీకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టుకోండి.
లడ్డూలు కొత్తగా చేసేవారైతే ఇలా కొంచెం బూందీని అరచేతిలో వేసుకొని ఇలా రెండు వేళ్లతో ఒత్తుతూ లడ్డూని చేస్తే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా laddu ఎంత బాగా వచ్చిందో? ఇదే పద్ధతిలో మిగతా లడ్డూలను కూడా చుట్టుకొని ప్లేట్లోకి తీసుకోండి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే bundi laddu రెడీ అయిపోయింది. ఇప్పుడు motichur laddu తయారీ విధానాన్ని చూసేద్దాం. ఎడను పెట్టి 2 కప్పుల శనగపిండిని వేసి జల్లించండి. శనగపిండిని ఇలా జల్లించడం ద్వారా పిండిలో ఏదైనా రవ్వ ఉంటే అది జల్లిలోకి వచ్చేస్తుంది. మీరు ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నారో అదే కప్పుతో కొలతలన్నీ తీసుకుంటే laddu పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని మొత్తం జల్లించుకున్న తర్వాత చిటికెడంత బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ సాల్ట్ను వేసి మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటర్ని వేసి విస్కర్తో పిండిని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోండి. పిండి ఇలా సగం వరకు కలిసిన తర్వాత మరో హాఫ్ కప్పు వాటర్ని వేసి పిండిని పూర్తిగా కలిసేంత వరకు కలపండి. వాటర్ కొలత కూడా కప్ వైజ్గా చెప్పాలంటే 2 కప్పుల పిండికి కప్పున్నర వాటర్ని వేసుకుంటే పిండి పర్ఫెక్ట్గా కలుస్తుంది. పిండి ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మామూలుగా బూందీ చేసే గరిటనే తీసుకొని ముందుగా కలిపి పెట్టిన పిండిని ఒకసారి బాగా కలిపి బూందీ చేసే గరిటెలోకి వేసుకొని పిండి వేసిన గంటెతోటే కాస్త రౌండ్గా తిప్పారంటే బూందీ ఈజీగా ఆయిల్లోకి పడిపోతుంది. ఇలా ఆయిల్లో వేసుకున్న బూందీని కలుపుతూ ఆయిల్లో వచ్చే బబుల్స్ పోయేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. ఇలా బూందీని మొత్తం ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకున్న తర్వాత రెండవసారి బూందీని వేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బూందీని వేసుకుంటే బూందీ లోపల కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇదే పద్ధతిలో కలిపి పెట్టిన పిండినంతా బూందీలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బూందీని బూందీ గోరు వెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. బూందీ చల్లారిన తర్వాత బూందీని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన బూందీని వేసి మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి.
బూందీని గ్రైండ్ చేసిన తర్వాత మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్నంతా బౌల్లోకి వేసుకోండి. ఇదే పద్ధతిలో మిగిలి ఉన్న బూందీని మొత్తం పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. బూందీని మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పాకాన్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టుకొని 1.75 కప్పు వరకు చక్కెరను వేసి 1.5 కప్పుల వరకు వాటర్ని వేసి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. మీకు గనక లడ్డూలు ఎక్కువ స్వీట్గా నచ్చినట్టయితే 2 కప్పుల వరకు చక్కెర, 2 కప్పుల వాటర్ని వేయండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, పావు tea spoon orange food colour, పావు టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ని వేసి ఫుడ్ కలర్ కలిసేలా బాగా కలపండి. మోతీచూర్ laddu ప్రిపరేషన్లో రెడ్ ఫుడ్ కలర్ని మాత్రమే యూజ్ చేస్తారు. కానీ పావు tea spoon orange food colour, పావు టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ని కానీ వేశారంటే laddu చూడడానికి కూడా పక్కా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. ఫుడ్ కలర్ చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాకాన్ని మసలనివ్వండి. చక్కెర పాకం ఇలా మసులుతూ ఉన్నప్పుడు వీడియోలో నేను చూపించిన విధంగా లేత తీగ పాకం వచ్చిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. లడ్డూకి పర్ఫెక్ట్గా సరిపోయే విధంగా లేత తీగ పాకం వచ్చింది. పాకం ఇలా రెడీ అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన బూందీ మిశ్రమాన్ని వేసి పాకం కలిసేలా బాగా కలపండి. బూందీ మిశ్రమం పాకం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పావు కప్పు వరకు కర్బూజ గింజలను వేసుకొని కర్బూజ గింజలు కలిసేలా మిశ్రమాన్నంతా బాగా కలిపి ఈ లడ్డూల మిశ్రమం గోరువెచ్చగా అయ్యేంత వరకు మూత పెట్టి చల్లారనివ్వండి. laddu మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి నెయ్యి మిశ్రమం కలిసేలా బాగా కలిపి చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా బూందీ మిశ్రమాన్ని తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మోతీచూర్ laddu రెడీ. ఇదే విధంగా మిగిలిన మిశ్రమాన్నంతా చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బూందీ laddu, మోతీచూర్ లడ్డూలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ 2 రకాల లడ్డూలను మీరు ప్రిపేర్ చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.